అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు భాషలోని మాధుర్యం చాలా గొప్పది. అమ్మ ప్రేమలా స్వచ్ఛమైనది. అమ్మ అనే పదానికి ప్రాణం పోస్తుంది. కన్నతల్లి లాంటి భాష మన తెలుగు భాష. ప్రపంచంలోనే ఎక్కువ అక్షరమాల కలిగిన భాష మన తెలుగు భాష. వేల ఏళ్ల ఘన చరిత్ర గల భాష ఈ భాష. తెలుగు భాష 2400 సంవత్సరాల పూర్వం ద్రావిడ భాష నుండి పుట్టినది. తెలుగు భాషలో సుమారు 10,000 శాసనాలు ఉన్నాయి. అన్నం పెట్టేది ఆంగ్ల భాషే కాదనను, కానీ పక్కవాడికి కూడా అన్నం పెట్టమని ప్రోత్సహించే భాష మన తీయనైన తెలుగు భాష. తెలుగు భాష ప్రతి సంవత్సరం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఆగస్టు 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. తెలుగు భాష మన వారసత్వ సంపద. తెలుగు భాషను భావి తరాలకు అందించాల్సిన బాధ్యత తెలుగువారైన మనందరిపైన ఉంది. ఒక జాతి మనుగడ ఆ జాతి మాట్లాడే భాషపై ఆధారపడి ఉంటుంది. ఆ భాష నశిస్తే ఆ జాతి అంతరించినట్లే. కావున మన భాషను, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. పరభాషలను గౌరవించడమే తెలుగు భాష, తెలుగువారి యొక్క గొప్పతనం.
తెలుగు భాష గొప్పతనం తెలియజేసే రెండు కవితలు ఇప్పుడు విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు చరిత. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలిపే పద్యాలను చెప్పబోతున్నాను. మొదటవ పద్యం. తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశంబు తెలుగు, నేను తెలుగు వలభుండ తెలుగు ఒకొండ ఎల్ల నృపుల కొలువ ఎరుగనే భాషాని దేశ భాషలందు తెలుగులెస్సా. రెండవ పద్యం. మొలక లేతదనము తవిరుల నవకంబు, మొగ్గ సోకుతనము పువ్వు తావి, తేనె తీయదనము తెనుగకేగాక పరుష సంస్పృశాక్ష భాషకెద్ది. మూడవ పద్యం. ఏ ప్రఫుల్ల సుమంబులకు ఈశ్వరుడును పూజ సల్పితినో మేను పూర్వమందు, కలుగకు పునర్జన్మ కలుగుగాక మధుర మధురబౌ తెలుగు నా మాతృభాష. ధన్యవాదాలు.
తెలుగు భాష గొప్పతనం గురించి ఇంత గొప్ప పద్యాలను మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవడానికి కారకుడు వ్యవహారిక భాష ఉద్యమకర్త గిడుగు రామ్మూర్తి గారు. ఇతనికి సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ముందుకు వస్తున్నాడు 8వ తరగతి విద్యార్థి ఏ కార్తిక్.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. ముందుగా ఆగస్టు 29వ తేదీన గిడుగు వెంకట రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగు భాష వైభవాన్ని పునాదులు వేసిన మహనీయుడు శ్రీ గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారు. అందుకే ఆయనను తెలుగు వాడుక భాషా ఉద్యమ పితామహుడిగా పిలుస్తారు. గ్రాంధిక భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా తెలుగు భాష మాధుర్యాన్ని ప్రజలందరికీ అందేలా కృషి చేశారు. తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చారు. శిష్ట వ్యవహారికం వాడుక భాషలో బోధనకు ఆయన పెద్ద పీఠం వేశారు. తెలుగు పదాలకు భావం స్పష్టతను పామరులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పిన మహనీయుడు. తెలుగు వ్యవహారికం భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. ఆయన జయంతి ఆగస్టు 29న తెలుగు దినోత్సవంగా నిర్వహించారు. రామ్మూర్తి గారు శ్రీకాకుళం జిల్లా పర్వతపేట గ్రామంలో ఆగస్టు 29, 1963న జన్మించారు. ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజ. స్థానిక పాఠశాలలో చదువుకున్న ఆయన 1975లో తండ్రి మరణించడంతో విశాఖలో ఉన్న ఆయన మేనమామ ఇంటికి వెళ్ళారు. అక్కడ హై స్కూల్లో చేరాడు. పుస్తకాలు చదవటం, కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఆయనకు ఆసక్తి. 10వ తరగతి పూర్తయిన తర్వాత టీచర్గా పనిచేస్తూ డిగ్రీ డిస్టింక్షన్ పూర్తి చేశారు. గజపతి మహారాజ్ కాలేజీలో అధ్యాపకుడిగా చేరారు. పిల్లలకు అర్థమయ్యేలా తెలుగు భాష బోధనను రోజు మాట్లాడుకునే వ్యవహారికంలో చేయాలని ప్రయత్నం ఆయనది. 1904 ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూల్ ఇన్స్పెక్టర్గా వచ్చిన జేఏ వేక్స్ అనే బ్రిటిష్ అధికారి నుంచి రామ్మూర్తి గారికి మద్దతు లభించింది. దాంతో అప్పటి వరకు గ్రాంధికంగా ఉన్న తెలుగు భాష బోధన సులభతరం చేస్తూ వ్యవహారికంలో బోధన ప్రారంభించారు. తెలుగు వ్యవహారికం భాషలో బోధనోద్యమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకోసం తెలుగు అనే పత్రికను ప్రారంభించారు. ఈ ఉద్యమం ప్రభావంతో స్కూళ్ళ గ్రాంధిక భాషలో నిర్వహించే పరీక్షలు వ్యవహారిక భాషలో రాసే వీలు కలిగింది. దాంతో అప్పటి వరకు స్కూళ్ళు, కాలేజీలు పాఠ్యపుస్తకాలు వ్యవహారికంలో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. రామ్మూర్తి గారు చేసిన సేవలను గుర్తుగా మద్రాసు ప్రభుత్వం రావ్ బహదూర్ అనే బిరుదుతో సత్కరించింది. కైజర్ ఈ హింద్ అనే బిరుదు రామ్మూర్తి గారిని వరించింది. జనవరి 22, 1940న మరణించేంత వరకు తెలుగు భాష ఊపిరిగా ఆయన జీవించారు. ధన్యవాదాలు.
గిడుగు రామ్మూర్తి గారి గురించి మాకందరికీ ఇంత గొప్ప విషయాలను తెలిపినందుకు హృదయపూర్వక అభినందనలు. పాఠశాల విద్యార్థులు తెలుగువాడైన ఒక పెద్ద మనిషి వద్దకు వెళ్ళి వార్షికోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా కోరారు. ఆ పెద్ద మనిషి న్యాయవాది వృత్తిలో పేరు గడించిన వాడు. కావున నేను వస్తాను గాని తెలుగులో మాట్లాడను, ఇంగ్లీష్లో మాట్లాడుతాను అన్నాడు. పిల్లలు సరే అనక తప్పలేదు. సమావేశానికి వచ్చిన ఆ పెద్ద మనిషి దేహ సాధన గురించి పావుగంట మాట్లాడి "Will any gentleman come forward to speak?" అని ముగించారు. అప్పుడు సభలోనున్న జంగాలి శాస్త్రి లేచి తనకు తెలుగు భాష మీద ఉన్న అభిమానాన్ని వ్యక్తపరచడానికి ఏకపాత్రాభినయంలో మన ముందుకు రాబోతున్నాడు 9వ తరగతి జోష్.
మహాదేవ శంభు, మహాదేవ శంభు, ఎంత మాట వినబడెను, ఎంత మాట వినబడెను. ఆంధ్రదేశంలో పుట్టి తెలుగువాడి అయ్యుండి ఆంగ్లంలో మాట్లాడుతున్నా నాయకులారా, మీరు కూడా వింటిరి కదా. నేను ఒక్కడినే వింటినా, ఏదో విని మరి ఏదో అని భ్రమపడితినా? వింటిని, నిజముగా వింటిని. న్యాయమూర్తుల ముందు గ్రద్దని గ్రాకిని, గ్రాకిని గ్రద్దను చేయగలిగే మీరు ఆంగ్లంలో మాట్లాడలేకపోవట. మాట్లాడలేకపోవడం అనగా నాకేమో బోధపడలేదు. మ్యావ్ మ్యావ్ అని కుయ్యలేని పిల్లి ఏ దేశమునైనా ఉంటుందా? కిచకిచలాడలేని కోతిని మీరెక్కడైనా చూసారా? ఈతరాని కప్పలు ఎక్కడైనా ఉంటాయా? ఆంధ్రదేశంలో పుట్టిన పక్షులే తెలుగులో మాట్లాడుతుండగా మనుజుడే, ఆంధ్ర మనుజుడే, ఆంధ్ర మాతాపితలకు పుట్టిన వాడే, కనీసం 5 సంవత్సరాల వయసు వరకైనా తెలుగు భాష మాట్లాడిన వాడే ఇప్పుడు ఆంగ్ల భాష అభ్యసించినంత మాత్రాన తెలుగు భాష మర్చిపోవటే ఆశ్చర్యము, అసత్యము. పరభాష పదములకు అర్థము తెలిసినంత మాత్రాన మీకు ఆ భాష పైన పాండిత్యం లభించిందని భ్రమపడకండి. భాషలోని ప్రాణం, ననమును, ఆత్మను, తత్వమును కనిపెట్టవలేను, అది మీకు అసాధ్యం. ఇంకా స్వభాష విషయానికి వస్తే అది ఏనాడో మీ చేత చావనే చచ్చింది. అయినా తెలుగు భాష నేర్చుకోవడానికి మీకు ఎందుకు అంత శ్రమ ఉన్నది? మీరు ఆ అక్షరాభ్యాస దినం నుండే ఈ భాషను నేర్చుకోవడం మొదలు పెట్టలేదు. మీ తల్లి కడుపులో పడినప్పటి నుంచి ఈ భాష నేర్చుకోవడం మొదలు పెట్టారు. అందరూ తెలుగు మాట్లాడుతున్న ఇందరిలో నువ్వు ఒక్కడవే ఇంగ్లీషులో మాట్లాడితివి. అయినా సరే నువ్వు ఇంగ్లీషు భాష అభ్యసించినందుకు నేను నిన్ను అధిక్షేపించను. ఈ భాషలో నువ్వు అధిక జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ జ్ఞానాన్నంతా నీ తెలుగు భాషను అభివృద్ధి చేయడానికి ఉపయోగించు. చివరిగా నాదొక విన్నపము. ఆంగ్ల భాష బొత్తిగా, ఆంగ్ల భాష బొత్తిగా రాని వారితోనే గాని మీరు ఎన్నడూ ఆంగ్లేయ భాష మాట్లాడకూడదు. మీరు మీ మిత్రులకు ఉత్తరం రాసేటప్పుడు డియర్ ఫ్రెండ్తో ఆరంభించి యువర్స్ ట్రూలీతో ముగించి వేయక మాని మహారాజశ్రీతోడనో బ్రహ్మరాజశ్రీతోడనో ఆరంభించి చిత్తగింపవలెనుతో ముగించవలసిందిగా కోరుచున్నాను. ఈ అలవాటును మీరు అలవర్చుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.